యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము రెండవ వచనాన్ని మనం కలిసి చదువుకుంటాం. దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయం, పేజీ నంబర్ ఆరు వందల పన్నెండు పాత నిబంధనలో యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము అందరం కలిసి రెండవ వచనాన్ని చదువుకుంటాం. యెషయా యాభై ఒకటి రెండు చదవండి. మీ తండ్రి అబ్రాహాము సంగతి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన శారాను గురించి ఆలోచించుడి. అతడు ఒంటరి ఉండగా నేను అతన్ని పిలిచితిని, అతడు ఆశీర్వదించి అతని పెక్కుమంది అగునట్లు చేసి. మీ తండ్రి అయిన అబ్రాహాము సంగతి ఆలోచించుడి. ఏం ఆలోచించాలి? అబ్రాహాము సంగతి, అబ్రాహాము జీవితం. కనుక ఆలోచించడానికి ఒక గంటలు అయిపోయేది కాదు ఇది అబ్రాహాము జీవితం. కానీ మనకు ఈ కొద్ది సమయంలో అబ్రాహాము జీవితంలో నుంచి ఒక ఏడు సంగతులు ఆలోచిద్దాం. ఆయన ఎలా జీవించాడు అనేది. అబ్రాహాము చరిత్ర చాలా పెద్ద చరిత్ర, కానీ దీన్ని పాటలు పాటలుగా చెప్పాలి. ఒక రోజులో మొత్తం మనము చెప్పలేము. కాబట్టి అందుకే ఈరోజు కొన్ని సంగతులు మనము అబ్రాహాము గురించి మనము ఆలోచిస్తాం. ప్రార్థన. బయట ఇరుగ్గా ఉంటే లోపల స్థలం ఉంది, రావచ్చు. బయట ఇరుగ్గా ఉంటే కనుక బయట లోపల స్థలం ఉంది, తుమ్ము కూర్చున్న వాడు లోపలికి రావచ్చు. ప్రార్థన చేసుకుంటాం. మా మిగిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, పరిశుద్ధ దేవ, మీ స్తోత్రాలు. ఉదయకాలం ప్రభావ మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. అబ్రహాము పొందినటువంటి ఆశీర్వచనములు మాకివ్వడానికి మా మీద కల్వరి శిలువలో శాపగ్రస్తుల మరణాన్ని మీరు పొందుట ద్వారా మాకు ఇచ్చిన ఆశీర్వాద ఐదంతల ఆశీర్వాదాన్ని బట్టి మీ స్తోత్రాలు. దాని మాకు మమ్మల్ని ఏర్పరచుకున్నాం, మమ్మల్ని కూడా విమోచించాం మీ రక్తం ద్వారా. మమ్మల్ని కూడా విశ్వాసమందు ధనవంతులుగా చేశాం, నీతివంతులుగా చేసాం, స్నేహితులుగా చేసాం, వాగ్దానాలు ఇచ్చి నిబంధనలు చేసి మమ్మల్ని ఆశీర్వదించాం. ఏర్పరచ వంశముగా ఆశీర్వాదాన్ని కారణం చేసిన నీ ప్రేమను బట్టి మీ స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఈ సమయంలో రెండవ భాగంగా మీ తండ్రి అబ్రాహాము సంగతి ఆలోచించుడి అనే మాట మేము చదివాం. దయగా మాత్రం అబ్రాహాము గురించి కొన్ని సంగతులు మేము ఆలోచించబోతుండగా మీరే సహాయం చేయండి. మీ యొక్క ఆత్మ ద్వారా మాకు కావాల్సిన వాక్కులు అనుగ్రహించి మహిమ పొందమని, సమయం ఎంత దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, చేరవచ్చిన ప్రతి ఒక్కరితో కూడా నాతో మాతో అందరితో మాట్లాడి మీరే మహిమ పొందమని, యేసు ప్రభు వారి అయ్యదాసు నన్ను కూడా మరుగుపరచమని సహాయపడమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పిల్లలు, మనం ఉదయకాలము ఆరాధనలు చూసాము. యేసు ప్రభు వారు గలతీ మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనం ప్రకారము ఆయన శాపగ్రస్తమైన శిలువ మరణాన్ని ఎందుకు పొందాడు అని చెప్పినప్పుడు, అబ్రాహాము పొందినటువంటి ఆశీర్వాదాలు మనకు ఇవ్వడానికి యేసు ప్రభు వారు శిలువ మీద శాపగ్రస్తమైన ఘోరాతి ఘోరమైన ఆ శిలువ మరణాన్ని పొందినట్లుగా మనం చూసాం. తద్వారా మనకు వచ్చిన ఆశీర్వాదాలు ఐదు అని మనం చూసాం. మొట్టమొదటి అబ్రహాము ఏర్పరచుకున్నాడు. దేవుడు మనల్ని కూడా లోకంలో నుండి ఏర్పరచుకున్నాడు. రెండోది అబ్రహామును దేవుడు విమోచించాడు. మనల్ని కూడా ఆయన రక్తము చేత ఆయన కృపా మహిదశాలను బట్టి విమోచించాడు అనేది రెండోది మనం జ్ఞాపకం చేసుకున్నాం. మూడోది అబ్రహాము స్నేహితుడిగా చేసుకున్నాడు. మన కొరకు కూడా ఆయన ప్రాణం పెట్టడం ద్వారా మనల్ని కూడా స్నేహితులుగా చేసుకున్నాడు. నాలుగో చూసాము, అబ్రహాము ధనవంతునిగా చేశాడు. దేవుడు మనల్ని కూడా విశ్వాసమందు భాగ్యవంతులుగాను ఆయన రాజ్య నివాసులుగాను చేశాడు చూసాము. ఐదవది ఆఖరిది అబ్రహాము నీతిమంతుడు. కనుక యేసు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా విశ్వాసము ద్వారా కృపచేత మనం నీతిమంతులు చేశాడు. ఆ తర్వాత అబ్రహాముకు దేవుడు ప్రమాణం చేసి వాగ్దానాలు చేసి అబ్రహామును అన్ని విషయంలో దేవుడు ఆశీర్వదించాడు. అలాగూ ఈరోజు యేసు ప్రభు వారిలో ఆ యొక్క ఆశీర్వాదము మనం చూస్తాం. భూమి మీద ఉన్నటువంటి అన్ని జనాంగములకు సమస్త వంశములకు ఆశీర్వాదానికి కారకుడెవరు? అబ్రహాం. అబ్రహాం నుండి క్రీస్తు మనకు చూస్తాము. కానీ అన్ని జనాలకి, వాళ్ళు మహమ్మదీయులైనా, హైందవులైనా, క్రైస్తవులైనా, యూదులైనా అందరికీ తండ్రి ఒక్కడే అనే సంగతి మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఇప్పుడు యెషయా గ్రంథం మనం చదువుకున్న మాట, యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం రెండవ వచనంలో మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి అన్నాడు. కాబట్టి అబ్రహాం గురించి మనం కొన్ని విషయాలు ఆలోచించేద్దాం. ఈ మధ్యాహ్నం అబ్రహాం జీవితంలోంచి కనీసం ఒక ఏడు సంగతులు మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నాను. దాంట్లో మొట్టమొదటి సంగతి ఏంటంటే ఆది కాండము పన్నెండో అధ్యాయం, జెనిసిస్ చాప్టర్ ట్వెల్వ్, ఆది కాండం పన్నెండో అధ్యాయము మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుంటాం. ఆది కాండము ఆది కాండము పన్నెండో అధ్యాయము మొదటి నాలుగు వచనములు మనం కలిసి చదువుకుంటాం. ఆది కాండం పన్నెండో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. యెహోవా నీవు లేచి నీ దేశం నుండి, నీ బంధువుల నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నువ్వు ఆశీర్వాదంగా ఉండును. నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించి వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించమని అబ్రహాముతో చెప్పగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాము వెళ్ళెను. చాలండి. గమనించామంటే అబ్రహాము మరి ఊరు అనే కల్దీ అనే ప్రాంతంలో ఊరు అనేటువంటి గ్రామంలో ఉన్నప్పుడు, ఊరు అంటే ఆ ఊరి పేరే ఊరు, అబ్రహాం ఉన్నటువంటి ఊరు పేరు ఏం చెప్పండి? ఊరు అనమాట. కల్దీయుల ఊరు అనే ఊరిలో ఉన్నప్పుడు కనుక అబ్రహాము ఆ యెహోషువ ఇరవై నాలుగు రెండు ప్రకారము విగ్రహారాధన కుటుంబంలో ఉన్నప్పుడు ఆ యొక్క బొమ్మలు తయారు చేసి అమ్మే క్రమంలో అబ్రహాముకు దేవుడు మహిమ గల దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ అపోస్తలుల కార్యం ఏడాది రెండవ వచనం ప్రకారం ఆ మహిమ గల ప్రత్యక్షమైన తర్వాత దేవుడు ఆయనతో మాట్లాడాడు. ఏమన్నాడు చూడండి, ఏం చెప్పాడంట? అపోస్తలుల కార్యం ఏడో అధ్యాయం ఏడో అధ్యాయం రెండో వచనంలో ఆ మహిమ గల ప్రత్యక్షమైన అబ్రహాం చెప్పిన మాట ఏంటంటే, దేన్ని విడిచిపెట్టాలంట? ఆది కాండము ఏడో అధ్యాయం మనం గమనించామంటే ఆ మూడో వచనం చూద్దాం, మూడు నాలుగు వచనాలు. నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీ చూపింప దేశమును రమ్మని అతనితో చెప్పాను. అప్పుడు అతడు కల్దీయుల దేశము విడిచిపోయి, దేవుడు చెప్పగానే అబ్రహామును దేవుడు అవి విడిచి రమ్మంటున్నాడు. ఏం విడిచిపెట్టాలంటే ఆయన నీ దేశమును తర్వాత నీ స్వజనమును, ఇక్కడ ఆది కాండములో నీ తండ్రి ఇంటిని కూడా. కనుక దేశాన్ని విడవాలి, బంధువుని విడవాలి, తండ్రి ఇంటిని కూడా విడవాలి. కనుక దేశము కనుక నేషనాలిటీ కనుక దేశాన్ని విడిచిపెట్టమన్నాడు. ఆ దేశం కూడా వద్దు, అక్కడ ఉన్న బంధువులు కూడా వద్దు. తర్వాత తండ్రి ఇల్లు అంటే తండ్రి ఏం తెలియజేస్తా ఉందంటే తండ్రి అనేది కులాన్ని చూపిస్తా ఉంది. కనుక ఇప్పుడు కుల క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలంటే ఏమంటారు దానికి? తండ్రి ఉండాలి. తండ్రిని బట్టి ఆ క్యాస్ట్ వస్తుంది అనమాట. కాబట్టి అంటే కులాన్ని విడవాలి, దేశాన్ని విడవాలి, బంధువులను కూడా విడవాలి. అవన్నీ విడిస్తే తప్ప నేను నిన్ను ఆశీర్వదించను. కానీ ఇప్పుడు అబ్రహాము దేశాన్ని విడిచిపెట్టాడు, బంధువులను విడిచిపెట్టాడు, తండ్రి ఇంటి అంటే కులాన్ని కూడా విడిచిపెట్టాడు. ఈ మూడు తెలియజేస్తారు. కనుక నేషనాలిటీ, క్యాస్ట్, కనుక రిలీజియన్, కనుక రిలేషన్షిప్, బంధువులు కూడా అతను విడిచిపెట్టినట్లుగా మనం చూస్తాం. ఇక్కడ అబ్రహాములో మనకి ఏం జ్ఞాపకం చేయబడుతుందంటే మొట్టమొదటిగా దేవుడు చెప్పిన వెంటనే అబ్రహాము వెళ్ళాను అని చూస్తాం. చెప్పిన ప్రకారం వెళ్ళాను. అప్పుడు దాకా అబ్రహాము దేవుడు ఎవరో తెలియదు. విగ్రహాలు అమ్ముకుని బతికి అబ్రహాము ఒక్కసారి ప్రత్యక్షమైనప్పుడు నువ్వు దేశాన్ని విడవాలి, బంధువుని విడవాలి, తండ్రిని విడవాలంటే మా ఇంట్లో పర్మిషన్ తీసుకోవాలని చెప్పలేదు. కానీ వెంటనే అతను చెప్పిన ప్రకారము వెళ్ళాను అని మనం చూస్తాం. కానీ అబ్రహాములో మనకి ఏం కనబడుతుందంటే మొట్టమొదటిది విధేయత, ఒబీడియన్స్. కనుక అబ్రహాము దేవునికి ఎంతో విధేయుడిగా చూస్తాం. చెప్పిన వెంటనే అబ్రహాము లోబడినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనకు కనబడుతూ ఉంటాం. ఎన్నోసార్లు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, కానీ అయినప్పుడు కూడా మనం విధేయులు కాము. కనుక ఎన్నోసార్లు ఆ పాపం తీసుకెళ్ళాము, బయట తీసుకెళ్ళండి, కింద కింద ఆడించబడి కింద ప్లేస్ లోపల తేవద్దు. ఆ గజ్జలు కూడా పెట్టుకోవద్దని చెప్పారు. మీ పిల్లలు గజ్జలు పెట్టేటైతే కింద ఉంటుంది. చర్చికి వచ్చేవాళ్ళు పెద్దవాళ్ళైనా పిల్లలైనా మీరు జింగ్ జింగ్ టింగ్ టింగ్ అంటే మీకు సంతోషం, ఇక్కడ అందరికి అభ్యంతరం. అవి పెట్టవద్దని వంద సార్లు చెప్పారు. ఎవరి పిల్లలైనా సరే మీ కా మోగేవన్నీ తీసుకురావద్దు. ఆ పెట్టేటైతే కింద వదిలిపెట్టరండి, ఇంటికి పెట్టుకోండి. మీ ఒక్కరి సంతోషం కోసం ఎంతమందికి అభ్యంతరమా? కాబట్టి ఎవరు కూడా దయచేసి మీ పిల్లలకి, పిల్లలు తెలియదు, మీరే పెద్దలు మీరే చెడగొడుతున్నారు, మీరే పెడుతున్నారు. అవన్నీ పెట్టకుండా తీసుకుని వస్తున్న మందిరానికి మీ ఇంట్లో టింగ్ టింగ్ జింగ్ జింగ్ అంటే మీకు సంతోషం పెట్టుకోండి. ఇది మందిరం కనుక ఇది దేవుని మందిరం కాబట్టి అది క్రమాన్ని పాటించండి. ఎవరు కూడా మీ పిల్లలు కూడా తిరగకుండా దగ్గర పెట్టుకోండి. ఎవరు కొత్త వాళ్ళు వస్తా ఉన్నా కూడా మధ్య మధ్య అంతా లేచి వస్తూ ఉంటారు. మీకు అసలు అంటే అటు గమనం ఎందుకు పోయిందో తెలియదు. నేను వాక్యం చదువుతాను, రాత్రి మూడైనా కూడా రెండో ధ్యాస నాకు ఉండదు కనుక దాంట్లో లీనమైపోతా. కనుక అది ఎక్కడ ఇంకా సర్చ్ అది దానికి ఆశ ఉండాలి. మీకు ఏదైనా ఏదో వచ్చే కాసేపు విన్నా తిన్నా పోయామన్నట్టు ఉన్నారు కాబట్టి మీకు చుట్టుపక్కల గమనాలు పోతాయి. అక్కడ చుట్టుపక్కల గమనాలు ఎందుకు వస్తాయి మీకు? వాక్యం మీద ఉన్నా కూడా అసలు పక్కన వాళ్ళు లేచిపోతున్నా కూర్చున్నా వచ్చినా కూడా మీరు తిరగరు. వాక్యం మీద మనసు ఉంటే దాని మీద ఇది మనసు, ఎవరు వచ్చారా ఎవరు పోయారా ఇవన్నీ కనుక ఈ చెత్త అంతా నింపుకోబాకండి. ఈ చెత్త అంతా నింపి మన వాక్యం హృదయంలో ఉండదు. కనుక హృదయం హృదయం ఖాళీగా పెట్టుకోండి, చెత్త అంతా బయటపడేయండి. ఇవన్నీ నింపుకోండి. వాక్యం పనిచేసిందిగా వాక్యం లోపల ప్లేస్ ఉంది, జ్ఞాపకం పెట్టుకోండి. కనుక అలాంటి అభ్యంతరాలు చేయొద్దు. కాబట్టి అబ్రహాం జీవితంలో మనం చూసినప్పుడు అబ్రహాం దేవుడు చెప్పిన వెంటనే అబ్రహాం ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే అతడు విధేయత చూపించిన వాడిని మనము చూస్తాం. అబ్రహాం యొక్క విధేయత ఎంత గొప్పది. కాబట్టి అవన్నీ విడవాలంటే సామాన్యమైన సంగతి. దేశాన్ని విడిచిపెట్టాలి, బంధువులు విడిచిపెట్టాలి, తండ్రిని విడిచిపెట్టాలి. చదువుకోవడం చాలా ఈజీగానే ఉంది. కనుక ఒక పది రోజులు మీ బంధువులు విడవాలంటే ఎంత ఎంతో కష్టం కదా, ఎన్నో బాధలు పడుతూ ఉంటాం. పది రోజులు పది రోజులు ఈ దేశం ఇంకో దేశంలో పెడితే అమ్మో ఇప్పుడు వెళ్ళిపోతాం ఆ దేశం అంటాం. కనుక దేశాన్ని విడవలేము, బంధువుని విడవలేము, తండ్రిని కూడా విడవలేము. దేవుడు చెప్పాడు ఆ వాటన్నిటి నుంచి అబ్రహామును, ఇవే కాదు అబ్రహాము నుంచి చాలా వేరు చేశాడు. అబ్రహాము అవే కాదు, ఇష్మాయేలు నుండి వేరైపోవాలి, వేరైపోయాడు. హాగరు నుండి వేరైపోవాలి, హాగరు నుంచి వేరే వేరైపోయాడు. ఇస్సాకు నుంచి వేరైపోవాలి, ఇస్సాకు నుంచి వేరైపోయాడు. కానీ అబ్రహాము ఎంత విధేయత! వేరైపోవడం అంటే అబ్రహామును ఇస్సాకు విడిచిపెట్టమంటే, ఇస్సాకును బలిగా అర్పించమంటే బలిగా అర్పించడానికి మనకి తెలియలేదు. యా ఆయన హాగర్ని వెళ్ళగొట్టమంటే వెళ్ళగొట్టి దేవుడు ఎంత బాధపడినా ఆయన మనసులో ఎంత వేదన దేవుడు చెప్పాడు కాబట్టి ఆయన పంపేశాడు. ఇష్మాయేలు వదిలిపెట్టాడు. ఇలా అబ్రహాం జీవితం అన్ని దేవుడు వేరు చేశాడు. లోతులు కూడా ఏమైపోవాలి, నువ్వు వేరైపోవాలి. కనుక సాధ్యమైన మనకి మన జీవితంలో లోతులు ఉంటారు, హాగర్లు ఉంటారు, ఇష్మాయేలు ఉంటారు, ఇస్సాకులు ఉంటారు. ఇవన్నీ మన చుట్టూ పెనవేసుకుని ఉంటాయి. అందుకే మనకు ఆశీర్వాదాలు లేవు. అబ్రహాము దేవుడు చెప్పిన ప్రకారం వాటన్నిటి నుంచి ఒక్కొక్కటిగా వేరు చేశాడు. ఒంటరిగా చేసి పెక్కుమంది అగినట్లు అబ్రహామును ఆశీర్వదించాడు. కానీ మొట్టమొదటి సంగతి అబ్రహాం జీవితంలో మనం చూసేది ఏంటంటే విధేయత, ఒబీడియన్స్. దేవుడికి ఎవరికి కావాలంటే చెప్పిన మాట వినేవాడికి కావాలి దేవుడు. కనుక ఎవరు వింటారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. కనుక చూడు అబ్రహాము అందుకంటాడు కదా, నా మాట వినందున. ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం, ఆది కాండం ఇరవై రెండో అధ్యాయము మనం గమనించామంటే పద్దెనిమిదవ వచనం, ఆది కాండం ఇరవై రెండు పద్దెనిమిది. మరియు నీ నీవు నా మాట వినినందున భూలోకంలోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడునని నాతో ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చాడు. నీవు నా మాట వినినందున. కాబట్టి అబ్రహాం ఎందుకు ఆశీర్వదించాడంటే అబ్రహాము దేవుని మాట వినేవాడు. మాట వినేవాడు ఏది విడిచిపెట్టమంటే వాటన్నిటి నుంచి వాడు విడిచిపెట్టినట్లుగా వేరైనట్లుగా అబ్రహాం జీవితంలో మనం చూస్తాం. ఈ మధ్యన ప్రశ్న ఏంటంటే, మనం దేవునికి విధేయులమేనా? దేవుడికి మనం లోబడిన, దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనం దేవునికి విధేయత చూపిస్తున్నామా, ఒబీడియన్స్ కలిగి ఉన్నామా, దేవుడు చెప్పింది మనం చేస్తున్నామా అనేది ఈ మధ్య మనం మనం ప్రశ్నించుకోవాలి. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం చూడండి. యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఒక మాట మనం చూస్తాం. మొట్టమొదట యిర్మీయా గ్రంథము దేవుడు ఇశ్రాయేలు ప్రజలు చెప్పే మాట మనం చూసినప్పుడు వాళ్ళు ఎట్లా ఉన్నారంట. యిర్మీయా గ్రంథము ఆ, యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథము ఆ, వారి విషయంలో దేవుడు ఎంత బాధపడుతున్నాడో ఒక వాక్యం మనం చదువుకుంటాము. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం, క్షమించండి, పదిహేడో యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయము ఇరవై మూడో వచనం, పదిహేడు ఇరవై మూడు చదువుకుంటాం. యిర్మీయా గ్రంథం పదిహేడు ఇరవై మూడు. అయితే వారు వినకపోయిరి, చెవిని పెట్టకపోయిరి, వినకుండా బోధ నొందకుండా ముందుకి. అయితే వారు వినకపోయిరి. చెప్ప దేవుని యొక్క దేవుని యొక్క మాటలు వాళ్ళు ఏం చేయలేదంట, వినడం లేదంట. కొంతమంది వింటున్నారు కానీ వింటున్నట్టుగా ఉంటారు కానీ వినరంట. యెహెజ్కేలు గ్రంథం యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడో అధ్యాయము చూడండి, ముప్పై ఒకటో వచనం. దేవుని మాటలు వింటున్నాము కానీ వాటిని వాటి ప్రకారం మనం ప్రవర్తించడం లేదంటాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడు ముప్పై ఒకటో వచనం, నా జనులు రాదగిన విధముగా వారి యొద్ద కూడి వచ్చి నా జనులైనట్టుగా నీ యొద్ద కూర్చుండి నీ మాటలు విందురు కానీ వాటిని అనుసరించి ప్రవర్తింపరు. వారి నోటితో ఎంతో ప్రేమను కనపరచుదురు కానీ వారి హృదయం లాభమును అపేక్షించుచున్నారు. కానీ నీ మాటలు విందురు కానీ వాటిని అనుసరించి ప్రవర్తింపరు. కానీ మధ్యాహ్నం అబ్రహాము దేవుని మాట విన్నాడు, విధేయత చూపించాడు. అందుకే అబ్రహాము దేవుడు ఆశీర్వదించాడు. కానీ అబ్రహాము సంగతి ఆలోచించడం అంటే అబ్రహాము లాగా మనం కూడా దేవునికి విధేయులుగా ఉండాలి అని దేవుడు కోరుతున్నాడు. ఇది మొదటి ప్రాముఖ్యమైన సంగతి. రెండవ చూద్దాం అబ్రహాం జీవితంలో ఆది కాండం పదమూడో అధ్యాయం. ఆది కాండము పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని అందరం కలిసి మనం చదువుకుంటాం. ఆది కాండం రెండవదిగా ఆది కాండము పదమూడో అధ్యాయము తొమ్మిదవ వచనం అందరం కలిసి ఆది కాండం పదమూడు తొమ్మిది చదవండి. ఈ దేశం అంతా నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా నుండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన నేను కుడి తట్టునకు, నీ కుడి తట్టునకు వెళ్ళిన నేను ఎడమ తట్టుకు వెళుతున్నానని లోతుతో చెప్పగా, లోతు తన కన్నులెత్తి యొర్దాను ప్రాంతం అంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణం నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతా యెహోవా తోట వలె, ఐగుప్తు దేశం వలె, నీళ్లు పారు దేశం అయిపోయింది. ఈ సందర్భం ఏంటంటే అబ్రహాము లోతు కనుక ఇద్దరు కూడా కలిసి ఉన్నారు. కలిసి ఉన్న తర్వాత వాళ్ళ పని వాళ్ళకి, అబ్రహాం పని వాళ్ళకి, లోతు పని వాళ్ళకి పేచి వచ్చింది, పంచాయతీ వచ్చింది, కొట్లాట వచ్చింది. కనుక వాళ్ళు కలిసి నివసించలేకపోతున్నారు, ఆస్తి ఎక్కువైపోయింది. కనుక అప్పుడు ఈ పేచి మనకి ఎందుకులని ఈ పేచి ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే, ఆ నీ పశువులు కాపర్లకు నా పశువులకు కలహము ఉండకూడదని ఇప్పుడు ఏం చేస్తుందంటే అబ్రహాం లోతుని పిలిచి ఆ దేశమంతా చూపించాడు. మొట్టమొదటి ఆప్షన్ నీకే, నువ్వేది కావాలో కోరుకో, నువ్వు వెళ్ళిపోయి మిగిలిన దాన్ని నేను తీసుకుంటా అని చెప్పినప్పుడు యెహోవా తోట వలె యోర్దాను దేశం అనేటువంటి ఆ నీళ్లు పారే ప్రాంతం అలా కనిపించిందంట. దాన్ని ఎవరు కోరుకున్నారు? లోతు కోరుకున్నాడు. కనుక ఇక్కడ మీకు జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే అబ్రహాము నిస్వార్థపరుడు అని చెప్పడానికి రెండే రెండు ఆప్షన్ ఉన్నాయి అనుకోండి. ఒకటి మంచిది, ఒకటి చెడ్డదని అనుకోండి. మొదటి షాప్ మొదటి ఆప్షన్ ఎవరికైనా ఇస్తాం మనము, ఇచ్చిన మనసులో దుబుకు అది కోరుకోకుంటే బాగుండేమో, అది కోరుకోకుంటే బాగుండాలి, ఎందుకంటే మనం మనకు దాని మీద మన ఆశ మనకుందన్నమాట. ఇప్పుడు అబ్రహాములో అది లేదు. కానీ నాకు లోతు పిలిచాడు, లోతు కనుక నీ ఇష్టమే కనుక నువ్వు కుడి తట్టుకు వెళ్తేను ఎడమ తట్టుకు వెళ్తాను, కానీ నువ్వే కోరుకో అన్నాడు. అంటే అబ్రహాములో స్వార్థం మనకి కనబడటం లేదు. కనుక రెండు మంచి వస్తువులు ఉంటే ఏది తీసుకుంటావు అంటే మొట్టమొదటి మనం ఏం తీసుకుంటాం చెప్పండి? మనం మంచిదే తీసుకుంటాం, మంచిదే నాకు కావాలనుకుంటాం. ఆప్షన్ మనం పెట్టం అసలు. కనుక ఒకటి తీసి ఇది తీసుకుంటాం. కానీ అబ్రహాం ఎంత మంచివాడంటే అతను స్వార్థం లేదు. ఎందుకంటే దేవుడి చేత నడిపించబడుతున్నాడుగా. నేను ఎక్కడ పోయినా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నాతో ఉన్నాడు. కాబట్టి స్వార్థం లేదు. కాబట్టి లోతు చెప్పాడు, లోతు నువ్వేం కోరుకుంటావంటే కనీసం లోతు కొంచెం బుద్ధి ఉండాలి కదా, అయ్యా అసలు నాకు ఆశీర్వాదాలు నిన్ను బట్టే కదా, నేను ఎక్కడ పోతా నీతో ఉంటా అనాలి కదా. అనకుండా ఒక్కసారి చూడగానే అబ్బాయి యోర్దాను లాగా ఉంది, యెహోవా తోటలాగా ఉందని చెప్పేసి నేను ఇటువైపు పోతాను అన్నాడు. అన్నప్పుడు సరే వెళ్ళిపోన్నాడు. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది లోతుకి ఆశీర్వాదం లేదు. చెప్ప లోతుకి ఏం లేదు చెప్పండి? అబ్రహామును బట్టి ఆశీర్వాదం. అలాంటిది అబ్రహాం విడిచిపోకూడదు, నేను పోనని చెప్పాల్సిన లోతు ఎప్పుడైతే ఈ ఆప్షన్ దొరికిందో వెంటనే కోరుతాడు, వెళ్ళిపోయాడు. కనుక అబ్రహాం మరొక దిక్కు వెళ్ళాడు. లోతు గురించి ఇంకా ఎన్నో చిక్కుల్లో పడతాడు, ఆ భయంకరమైన సొదొమ గొమొర్రాలు చిక్కుంటాడు. కనుక అక్కడ ప్రార్థన చేస్తాడు. పద్నాలుగు అధ్యాయంలో రాజులు చిక్కుతాడు, అక్కడ కూడా అబ్రహాం ప్రార్థన చేస్తాడు. ఈ చిక్కులన్నింటిలో అబ్రహాము లేకుండా పోయినందుకు ఎన్నో కష్టాలు లోతు పడతాడు. అయినప్పటికీ కూడా అబ్రహాము లోతు కోసం మనం చేసే ప్రార్థన మనం చూస్తాం. కానీ నేను చెప్ప చెప్పాల్సిన రెండో విషయం ఏంటంటే అబ్రహాములో స్వార్థం లేదు. చెప్పండి, అబ్రహాములో ఏం లేదు?
కానీ రెండు ముందు పెట్టాడు. నీకు ఇష్టం, ఏది తీసుకున్నా తీసుకో అన్నప్పుడు తన లోతు తీసుకుని అతనికి ఇచ్చేశాడు. కాబట్టి మనం కూడా అలాగా నిస్వార్థ పరులుగా ఉండాలి కనుక. కానీ వాస్తవానికి మనం అంతా స్వార్థ పరులమే. యేసు ఒక్కడే నిస్వార్థం, ఆయన స్వార్థం లేదు, ఆయన ప్రేమలో స్వార్థం లేదు. మనం ప్రేమించినా కూడా ఏదో స్వార్థం ఉంటుంది, ఏదో ఇది ఏదో పొందడానికి మనం ప్రేమిస్తాం, ఏదైనా అడగడానికి మనం ప్రేమిస్తాం, కనుక ఏదైనా తీసుకోవడానికి మనం ప్రేమిస్తాం. కానీ యేసు వారి ప్రేమ ఒక్కటి మాత్రమే నిస్వార్థమైంది. ఆయన ఆయన మన ఏమి ఆశించకుండా, కానీ మనం ఎందుకు పనికిరానప్పటికి కూడా మనం ప్రేమించాడు. ఆ ప్రేమ ఒక్కటే కల్వరి ప్రేమ నిస్వార్థమైంది. కనుక అబ్రహాములో మన.